హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే అది ఒక మారుమూల ప్రాంతం. అక్కడి ప్రజలు అందరూ వ్యవసాయం మరియు పశువుల్ని పెంచుకుంటూ జీవిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ఊరి ప్రజలకి ఏమైనా అత్యవసర పరిస్థితులు వస్తే వాళ్ళు సిటీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సిటీ వాళ్ళ ఊరి నుంచి సుమారుగా ఒక 22 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళు సిటీకి వెళ్ళాల్సి వస్తే ముందుగా ఒక పాడుబడ్డ బంగ్లాని దాటాల్సి ఉంటుంది. ఆ బంగ్లా ఆ ఊరి చివర ఉంటుంది. ఆ బంగ్లాని అక్కడి ప్రజలు పగటిపూట దాటి సిటీ వైపుకి వెళ్ళాలన్నా భయపడతారు. ఎందుకంటే ఆ బంగ్లాలో కొన్ని ఆత్మలు తిరుగుతున్నాయి అని అక్కడి ప్రజలు నమ్ముతారు. ఒకరోజు వెంకటేష్ అనే ఒక యువకుడు ఆ ఊరికి కొత్తగా వస్తాడు. అతనితో పాటు వాళ్ళ అమ్మ, నాన్న మరియు అన్నయ్య ఉన్నారు. వెంకటేష్ సిటీలో జాబ్ చేసి రోజు వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళేవాడు. ఒకరోజు వెంకటేష్కి వర్క్ ఎక్కువ ఉండడంతో తను ఆ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఆఫీస్లో నుంచి బయటకు వచ్చాడు. అప్పటికే రాత్రి అయింది. తనకు ఆకలి వేయడంతో పక్కనే ఉన్న ఒక ఫాస్ట్ ఫుడ్ బండి దగ్గర నూడిల్స్ తిని ఇక తన ఊరికి బైక్పై వెళ్తూ వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాడు. ఇక ఆ ఫోన్ని వాళ్ళ అమ్మగారు లిఫ్ట్ చేశారు. వాళ్ళ అమ్మతో వెంకటేష్ మాట్లాడుతూ, నాకు ఈరోజు వర్క్ ఎక్కువ ఉంది, అందుకని లేట్ అయింది. నేను వచ్చే దారిలో ఫుడ్ తిన్నాను. ఇక నా కోసం మీరు వెయిట్ చేయొద్దు అని చెప్పి ఫోన్ పెట్టేసి బైక్పై ఆ ఊరికి వెళ్తున్నాడు. ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఆ ఊరి చివర ఉన్న పాడుబడ్డ బంగ్లా కొత్తగా మెరిసిపోతున్నట్టు కనిపించింది. అప్పటికే టైం 12:30 కావడంతో ఇక వెంకటేష్ సర్లే అని ఇక ఆ బంగ్లా వైపే చూస్తున్నాడు. ఏంటి ఇది, ఊరి బయట ఇంత పెద్ద బంగ్లానా మెరిసిపోతుంది అని అలానే చూస్తున్నాడు. అలా కొద్దిసేపటి తర్వాత ఆ బంగ్లా గేట్ దగ్గర ఒక యువతి చెయ్యి ఊపుతూ తను కనిపించింది. ఇక తను చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక ఆ అందానికి వెంకటేష్ తనతో ఎలాగైనా మాట్లాడాలి, తనని ప్రేమలో పడేయాలి అని అనుకుని ఆ బంగ్లా వైపు వెళ్తున్నాడు. అలా బంగ్లాలోనికి వెళ్ళి ఆ అమ్మాయిని చూశాడు. ఇక అమ్మాయి వెంకటేష్ని చూస్తూ నవ్వుతూ ఆ బంగ్లాలోనికి వెళ్ళింది. ఇక తన వెంటే వెంకటేష్ కూడా వెళ్ళాడు. ఇక తను ఆ బంగ్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఆ బంగ్లా మొత్తం చీకటిగా మారిపోయింది. వెంకటేష్ ఇదేంటి ఇలా అయిపోయింది అని అనుకుంటాడు.
ఆ బంగ్లా మొత్తం బూజు పట్టి ఉంది. ఇక వెంకటేష్ని ఆ అమ్మాయి పిలుస్తున్నట్టు అనిపించింది. ఇక తను ఫోన్ లైట్ వేసి అటు ఇటు చూస్తున్నాడు. తనకు ఇందాక కనిపించిన ఆ అమ్మాయి మళ్ళీ కనిపించింది. ఆ అమ్మాయిని చూసి తను, ఏవండి ఏంటి ఇది, ఇందాక నేను వచ్చినప్పుడు ఈ బంగ్లా కొత్తదిలా కనిపించింది, ఇప్పుడేంటి ఇలా ఉంది అని చెప్పాడు. ఆ అమ్మాయి సమాధానం ఇవ్వలేదు. ఇక ఏంటండి మాట్లాడరు అని ఆ అమ్మాయి వైపు వెళ్తున్నాడు. ఆ అమ్మాయి తనని ఒక పాత పాడుబడ్డ గదిలోకి తీసుకెళ్ళింది. ఆ రూమ్లోకి వెంకటేష్ అడుగు పెట్టాడో లేదో ఆ అమ్మాయి ఒక్కసారిగా తన అసలు రూపంలోకి మారిపోయింది. తను చూడటానికి ఒక కుళ్ళిపోయిన శవంలా ఉంది. జుట్టంతా ఊడిపోయి తన శరీరంపై చర్మం లేకుండా కనిపించింది. ఇక వెంకటేష్ అది చూసి వెంటనే పరుగులు తీశాడు. ఇక ఆ బంగ్లాలో నుంచి ఎలాగో అలా బయటపడ్డాడు. ఇక ఆ బంగ్లా వైపు చూస్తే అది ఒక పాత పాడుబడ్డ బంగ్లాగా కనిపించింది. తను కొద్దిసేపు షాక్లో ఉన్నాడు. ఇంతలో అతని ఊరికి చెందిన ఇద్దరు వ్యక్తులు అతనిని చూసి, ఏంటి బాబు ఇక్కడున్నావు అని అడిగారు. ఇక వెంకటేష్ ఇలా అన్నాడు, నేను ఇందాక వచ్చేటప్పుడు ఈ బంగ్లా మెరుస్తూ కొత్తదిలా కనిపించింది. నేను అలా చూస్తుండగా ఆ బంగ్లా గేట్ దగ్గర ఒక అందమైన అమ్మాయి కనిపించింది. తను చెయ్యి ఊపి పిలిచింది. నేను ఆ బంగ్లా గేట్ దగ్గర దాటి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి నన్ను చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళింది. నేను కూడా తన వెనకే వెళ్ళాను. తను ఒక్కసారిగా తన రూపం మార్చుకుంది. నేను భయపడి ఎలాగో అలా ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. ఆ వ్యక్తులు, బాబు ఈ బంగ్లాలో దయ్యాలు ఉన్నాయి, నువ్వు ఇంకెప్పుడు ఇటువైపుకు రాకు అని చెప్పి వాళ్ళు ముగ్గురు కలిసి ఊరికి వెళ్ళారు. ఇక ఆ విషయం ఆ ఊరి వాళ్ళందరికీ తెలిసింది. ఆ ఊరి వాళ్ళు ఇంకా ఆ బంగ్లాని చూసి భయపడుతూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన horror stories ఏమైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఓకే, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తేడాలు ఉంటే నన్ను క్షమించండి. Okay friends.